సోమేష్ కుమార్కు త్వరలో నోటీసులు. కమర్షియల్ స్కామ్ వ్యవహారంలో ఏ ఫైవ్గా ఇటీవలే ఎఫ్ఐఆర్ నమోదు, ఎంక్వైరీకి హాజరయ్యేలా ఆదేశం. ఇక్కడ స్టేట్మెంట్ రికార్డు చేసేటువంటి ఛాన్స్ ఉంది. పద్నాలుగు వందల కోట్ల అపహరణలో ఆసక్తి. అబ్బా, మామూలు డేంజరస్ ఫీల్ కాదు. నేను ఎప్పుడో చెప్పిన సోమేష్ కుమార్, నేను ఏమంటున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ మన కాళోజీ రా కాళోజీ నారాయణ ఉన్నాడు, కాళోజీ నారాయణ ఉన్నాడు, లేదంటే ప్రొఫెసర్ ప్రొఫెసర్ జయశంకర్ ఉన్నారు. వీళ్ళని ఈ దేశంలో ఎవరైనా తిట్టమని దమ్ముంటే వాళ్ళు వీళ్ళంత స్థాయికి ఎదగలేదు. కాళోజీ నారాయణ సోమేష్ కుమార్ లేక చీఫ్ సెక్రటరీ కాకపోవచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా చీఫ్ సెక్రటరీ కాకపోవచ్చు, ఈయన అండర్లో పనిచేయొచ్చు. కానీ వాళ్ళ కాలు వీళ్ళను బద్మాషి లుచ్చగాళ్ళు అంటాం. ఇలా ముఖాల మీద కాకరించి ఉంచుతాం. ఎందుకు ఉంచుతామంటే దేశ ప్రజల యొక్క, రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తులను, డబ్బును, సార్వభౌమ అధికారాన్ని కాపాడాల్సినటువంటి ఒక లుచ్చ డబ్బులకు ఎగబడి దేనికి పడితే ఆడికి తలూపిన వాళ్ళను ముఖం మీద ఉంచేటువంటి కార్యక్రమమే జరుగుతుంది ఎక్కడైనా. ఈ దొంగలతోని స్నేహం చేసిన కేసీఆర్ కుప్ప కూలిపోయడానికి కారణం అయిపోయాడు. ఇరవై ఏళ్ళు కూడా ఎవరి వరకు కూడా ఎవడు నమ్మరాని పరిస్థితికి వచ్చింది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు నేను ఎప్పుడో చెప్పిన లూటికా రాజులు వీళ్ళంతా. అదే ప్రొఫెసర్ జయశంకర్కు పెద్ద ఇల్లు లేకపోవచ్చు, ఈయన లేక పెద్ద పెద్ద బుగకాలు, గన్మెన్లు, పెద్ద పెద్ద డబ్బులు, బంగ్లాలు, భూములు లేకపోవచ్చు, కానీ ఆయన ప్రజల హృదయాల్లో ఉంటాడు, ప్రజల బృందంలో ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో గురించి ఒక కాళోజీ ఒక గద్దరు ఉన్నాడు. గద్దరుకు అంగి లేకపోవచ్చు, పెద్ద కార్లు గన్మెన్ లేకపోవచ్చు, కానీ గద్దరు లక్షల కోట్ల మంది యొక్క గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి. ఇలా గద్దరు లాంటి, ప్రొఫెసర్ జయశంకర్ లాంటి, లేదంటే మా కాళోజీరావు ఆకలి కేకలు ఒక చోట, అన్నం రాసులు ఒక చోట, ఆకలి కేకలు ఒక చోట, గట్టి దవడలు ఒక చోట, తీయని శకిలాలు ఒక చోట, కమ్మని శకిలాలు ఒక చోట, మాసిన తలలు ఒక చోట, వాసన నూనెలు ఒక చోట అని చెప్పి రాసిండు. అంటే అత్తరు ఇప్పుడు పేదవాడి గుడిసెలో వాడు స్నానం చేయడు, మురికి ఉంటుంది దాని దగ్గర, వాని తన సబ్బు ఉండదు, సెంటు ఉండదు, దువ్వెన ఉండదు, వానికి కావాల్సిన నీట్నెస్ ఉండదు, మురికున్న తానం ఉండాలి. ఇవన్నీ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్లో, అమెరికా లాంటి దేశాల్లో ఎక్కడ కూడా మట్టి అంటది, కాలరాల్లో ఏసీలో పెడితే దుమ్ము రాదు, ఏం రాదు. వాళ్ళు స్నానం చేయకుండా పెద్ద ఫరక్ కూడా, స్నానం చేస్తే సెంటు కొట్టుకుంటారు. అందుకనే కాళోజీ నారాయణ ఏమన్నాడు, మాసిన తలలు ఒక చోట, వాసన నూనెలు ఒక చోట, అంటే అత్తరు పన్నీరులు ఒక చోట అన్నాడు. అన్నపు రాసులు ఒక చోట, ఆకలి కేకలు ఇంకొక చోట. ఫుట్పాత్లలో ఆకలి కేకలు ఉంటాయి. పెద్ద పెద్ద స్టార్ హోటల్లో మంచి మంచి పౌష్టికమైన mutton, chicken, biryani, prawns, crab, creep అన్నీ ఉంటాయి. ఇక వాడు తినలేడు, వాడికి అరగదు. అందుకనే ఎంత పెద్ద మాట చెప్పిండంటే, ఆకలి కేకలు ఒక చోట, అన్నపు రాసులు ఒక చోట, ఆకలి కేకులు ఇంకొక చోట ఉన్నాయన్నాడు. బా ఏం చెప్పిండా! గట్టి దవడలు ఒక చోట, కమ్మని శకిలాలు ఇంకొక చోట అన్నాడు. చాలా మంది మనం ఇండ్లకు పోతే, ధనవంతులు ఇండ్లకు పోతే మంచి మంచి శకిలాలు ఇట్లా ఉంటాయి, తింటూ ఉంటే వాళ్ళకి తినలేవు, పండ్లు ఉంటాయి, పెట్టిన పండ్లు ఉంటాయి వాళ్ళకి. అంటే గట్టిగా ఉండవు పండ్లు, పెట్టిన పండ్లు ఉంటాయి, నవలలే వాళ్ళను కూడా కటకట కట కొరికేస్తారు వాళ్ళు. నీకు దాన్ని పాదాలకు వందనాలు నా కాళోజీ నారాయణ. ఏం చెప్పినావు సార్? ఇలాంటి మహోన్నతమైనటువంటి వే వేదికల ముందు ఈ తుచ్చ సోమేష్ కుమార్ గారు ఎంత నీతి నేత. పదవులు పెద్దవి కావచ్చు, ఎవరన్నా మాట్లాడొచ్చు, పదవులు పెద్ద అయినంత మాత్రాన క్యారెక్టర్ కూడా పెద్దది ఉండాలి అన్న చాలా ఇంపార్టెంట్. బతుకు తెరువు కోసం పోరాటం చేస్తున్న రకంలో చిన్న తప్పు చేస్తే ఏం కాదు, కానీ తెగ బలిసి తప్పు చేస్తే పండబెట్టి తొక్కాలనేది ప్రజల యొక్క నినాదం, అది గుర్తుపెట్టుకోవాలి. ఏక్ నెంబర్ తీన్మార్గాడు వీడే. ఇక్కడ ఈ పద్నాలుగు వందల కోట్లు అంటే ఏంది ఇది? ఏం పాడు చేసిండు ఈ రాష్ట్రాన్ని ఈ దుర్మార్గుడు? చి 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 ఖజానాకు నష్టం వాటిల్లేలా డిసిషన్. ఇదే పని మీద ఉండేది వీడు, ఇదే పని మీద. మళ్ళీ మేము శుద్ధ పూసలం, సెక్రటరీ నీతివంతుడు అని ఇలా పొగనాలు కొడతారు బీఆర్ఎస్. ఇదంతా ఆగం ఆగం పంచకంతలు అయిపోయింది రాష్ట్రం.